Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో లక్ష ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఓం గం గణపతయే నమః. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు వినాయకునికి లక్ష ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూద్దాము. లక్ష ఉండ్రాళ్ళు ఎలా చేయాలి అంటే చూపించండి అని అడిగారు, అందుకని ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాను, కొద్దిగా నెయ్యి. మనం ఆ రోజు ఎంత చేసుకోవాలనుకుంటామో అంత పిండి కలుపుకోవచ్చు అనమాట. నేను ఒక గ్లాస్ పిండి తడిపి చూపిస్తున్నాను. ఆ రోజు మనం ఎంత చేయగలమో అంత కలుపుకోవచ్చు పిండి. వాటర్ వేసి చపాతి పిండిలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి చపాతి పిండిలాగా. ఇలా కలుపుకోవాలి, నానాల్సిన అవసరం ఏం లేదనమాట. ఇలా కొంచెం తీసుకోవాలి. మళ్ళీ ఆరిపోకుండా బౌలు మూసి పెట్టుకోవాలన్నమాట, ఆరిపోకుండా. ఇలా ఒకటి ప్లేట్, పెద్ద ప్లేట్ తీసుకోవాలి. కొంచెం పొడి పిండి చల్లాలి దీంట్లో. ఇలా సన్నగా చేసేసుకోవాలి. ఇలా సన్నగా చేసుకోండి ముందు, ఈజీగా వస్తుంది అనమాట. ఇట్లా సన్నగా చేసుకుంటే ఈజీగా వస్తుంది. సగ్గుబియ్యం ఉంటాయి కదా, అలా చేసేసుకోవాలన్నమాట సన్నగా. చేయగా చేయగా మీకు సన్నగా ప్రాక్టీస్ అవుతుంది. ఫస్ట్ కొంచెం లావు వస్తుంది, తర్వాత చేయగా చేయగా మీకు సన్నగా చేసుకోవడం వస్తుంది. అలా చేసుకోవాలి అన్నీ. ఇలా చేసేటప్పుడు ఊరికే చేయకూడదు అనమాట. ఒక్కొక్క ఉండ్రాయికి ఒక్కొక్క నామం చెప్పుకోవాలి. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. ఈ చేత్తో ఇలా అంటుండాలి, సన్నగా అవుతుంటుంది. ఈ చేత్తో చిన్నగా తీసుకుంటుండాలి అనమాట. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. ఇలా నామం చెప్పుకుంటూ చేస్తే మన నామజపం కూడా లక్ష అవుతుందన్నమాట. లక్ష ఉండ్రాలు అవుతాయి, లక్ష నామజపం అవుతుందన్నమాట.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. మనం చేయంగా చేయంగా కూడా స్పీడ్ వస్తుంది అనమాట. మనం ఎలా చేస్తే స్పీడ్ వస్తుందో అర్థమవుతుంది, స్పీడ్ కూడా వచ్చేస్తుంది. ఏదైనా కొంచెం పెద్దగా వస్తే మళ్ళీ తీసి మళ్ళీ అటు చేసుకుంటే రెండు అవుతాయి అంతే. అన్నీ ఒకే సైజులో చేసుకోవాలి, అలా చేయాలన్నీ. ఓం గం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఇట్లా ఉన్నప్పుడు అంత నిండిపోయినట్టు అయింది కదా, ఇట్లా అనేసి. ఇవి పిండి చల్లేది అతుక్కోకుండా అనమాట. ఇలా ఇది ఎక్కువైనా అనుకోండి, ఇంకో ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు, ఎన్ని ప్లేట్లు అయినా పెట్టుకోవచ్చు. పలచగానే ఆరబోయాలి. ఇప్పుడు నేను చేస్తున్నా కాబట్టి అంత దగ్గర కన్నా మళ్ళీ ఇంకో ప్లేట్కైనా వేసుకోవచ్చు అనమాట. ప్లేట్ అతుక్కోకుండా పొడి వేయాలన్నమాట. ఒకటి ఒకటి అతుక్కోవు, ఒక ఉండ్రాయికి ఒక ఉండ్రాయికి అతుక్కోవు అనమాట. దండిగుంటే 2-3 ప్లేట్లు పెట్టుకొని చేసుకోవాలి ఇలా. ఓం గం గణపతయే నమః. ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. ఎండలో ఎండబెట్టుకోవచ్చు అనమాట, ఇంకా తొందరగా అయిపోతుంది. ఎండ రాకపోతే ఫ్యాన్ కిందనే ఎండబెట్టుకోవాలన్నమాట. బాగా ఎండిన తర్వాత బాక్స్కు పోసుకుంటూ ఉండాలి. మనం ఆ రోజు ఎంత చేయగలుగుతామో అంత పిండి తడుపుకోవాలన్నమాట. ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు అనుకోండి, ఇంకా ఎక్కువ తడుపుకోవచ్చు. బాగా ఆరిపోయినాయి చూడండి, బాగా ఆరిపోయినాయి, గలగల అంటున్నాయి, బాగా ఆరిపోయినాయి, గలగల అన్నీ ఒక దాంట్లో పోసేస్తా. బాగా ఇట్లా గలగల అనేట్లు సౌండ్ వస్తున్నాయి చూడండి, ఇట్లా గలగల అనేట్లు ఆరిపోవాలన్నమాట. అన్నీ అయిన తర్వాత రోజు అయినట్టు అయినట్టు బాక్స్కు పోసుకుంటుండాలి. తర్వాత నేను పెంచుకోవాలన్నమాట. ఇట్లా 1 2 3 4 5 6 7 8 9 10 అలా అన్నీ ఒక 1000 వరకు ఎంచి చూపిస్తాను. మనం 1,00,000 వరకు ఎంచాలంటే కష్టం కదండి, అది మళ్ళీ అదొక పని, మళ్ళీ కష్టం కదా. అది ఎలా ఈజీగా ఎంచుకోవాలో చూపిస్తాను.
చూడండి, ఇవి ఒక 1000 ఉండ్రాళ్ళు అయినాయన్నమాట. ఎంచుకునేటప్పుడు మధ్యలో మాట్లాడిస్తుంటారు, పలకరిస్తుంటారు, ఏదో ఒకటి జరుగుతుంటుంది, మనకు కన్ఫ్యూజ్ అవుతాం కదా. 100 100కు ఒక కాయిన్ గుర్తుగా పెట్టుకున్నామట. 10 కాయిన్స్ ఉన్నాయి, అలా 1000 అయినాయన్నమాట. మనం ఇట్లా ఉంటే మనము కొలుచుకోవడం కష్టం కదా, ఎంతవరకు వచ్చినది. నేను ఈ కప్పు పెట్టుకున్నాను అనమాట. మనం చేసే సైజుని బట్టి కూడా వస్తుంటాయి. కప్పు పెట్టుకోవాలన్నమాట. ఇది చూడండి, కరెక్ట్గా కప్పు నిండా ఉన్నాయి, తలగట్టేటట్టు ఉన్నాయి అన్నమాట. వీడికి 1000. అప్పుడు మనము ప్రతిసారి ఎంచుకోవాల్సిన అవసరం ఉండదు. పిండి రాకుండా పోసుకోవాలి. చూడండి ఎంత ఈజీనో 1000 చేయడము. ప్రతిసారి ఎంచకుండా ఇట్లా నేను చేసుకున్నాను అనమాట. ఈజీగా కొలత 1000, 2000 అట్లా. ఇట్లా పిండి రాకుండా ఇట్లా అంటే అన్నీ వచ్చేస్తాయి. నేను కొంచెం కాబట్టి ఇలా ఊరికే తీస్తున్నాను ప్లేట్లోనే. మీరు జల్లెట్లో ఉండ్రాళ్ళు పోసి జల్లి పోయండి, పిండి అంతా కింద కారిపోతుంది. ఈజీగా ఉండ్రాళ్ళు పిండి లేకుండా వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు 4000 అయినాయి. ఇలా మనం కొలిచి ఓ బాక్స్లో పోసుకొని దాంట్లో ఒక పేపర్ పెట్టుకొని ఎన్ని వేలు అయినది రాసి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇన్ని వేలు అయినాయి అన్నట్టు. అట్లా 1,00,000 అయ్యేంత వరకు ఇలా చేసుకోవాలి. ఇవి ఏ రోజుకి ఆ రోజు ఎంచి పోసుకుంటుండాలన్నమాట. డబ్బా పోసేసుకుని ఎంచాల్సిన అవసరం లేదు, కప్పు పెట్టుకున్నాం కదా, ఆ కప్పుతో కొలిచి పోసుకుంటుండాలి. మనము ఏ రోజు చేయాలనుకున్నామో ఆ రోజుకి ఓ నెల రోజుల ముందో 15 రోజుల ముందో అట్లా మొదలు పెట్టుకోవాలన్నమాట. మనం చేసేదాన్ని బట్టి పెట్టుకుంటే తయారవుతాయి అన్నీ. 1,00,000 ఉండ్రాళ్ళు అయిన తర్వాత మళ్ళీ ఒక 2 కప్పులు ఎక్స్ట్రా చేయాలి. ఎందుకంటే మనం కౌంటింగ్ చేస్తలేము కదా, కొలుస్తున్నాము కాబట్టి ఇంకా 2 కప్పులు ఎక్స్ట్రా చేస్తే బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తక్కువ ఉండకూడదు. ఒకవేళ తక్కువ ఉన్నా కూడా ఇవి కౌంటింగ్కి వస్తాయన్నమాట. కాబట్టి ఓ 2 కప్పులు ఎక్స్ట్రా చేయాలి. ఒక గ్లాసు పాలు పోస్తున్నాను. ఇదంతా పాలతో చేసుకుంటేనే టేస్ట్ అనమాట. నేను ఈ కప్పు తీసుకున్నాను అనమాట. మేము ఉండేది ఇద్దరమే, మేము స్వీట్ ఎక్కువ తినకూడదు. మీకు చూపించడానికి ఈ కప్పుతో చూపిస్తున్నాను. ఇవి ఈ గ్లాస్కు పావు వస్తాయేమో, పావు కప్ పావు గ్లాస్ ఉంటాయన్నమాట ఇవి. ఈ గ్లాస్కు పిండి తీసుకున్నాను అనమాట. ఈ గ్లాసు అంటే అరపావు అనమాట. దానికి 4000 అయినాయి.
కొద్దిగా నెయ్యి వేస్తున్నాను, అతుక్కోకుండా ఒకదానికొకటి. ముందుగానే బొడంబి వేయించుకోవచ్చు, నేను మర్చిపోయినా అన్నమాట. అప్పుడు ఆ నెయ్యి దాంట్లోనే ఉంటుంది, సరిపోతుంది. నేను మళ్ళీ సపరేట్గా వేయించి వేస్తాను అనమాట. సిమ్ములో వేయించుకోవాలి, ఉడికించుకోవాలి, బాగా మెత్తగైనంత వరకు ఉడికించుకోవాలి. ఈ పాలని పీల్చేసినాయి. ఇంకొక అర గ్లాస్ పాలు తీసుకున్నాను. అర స్పూను బియ్యం పిండి తీసుకున్నాను అనమాట, చిక్కబడడానికి. ఇట్లా పాలల్లో కలిపేసి సిమ్లో పెట్టుకున్నాను. ఇంకో అర గ్లాస్ పాలు పోస్తున్నా. బెల్లము ఒక కప్పు. మేము ఉండ్రాలు ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో బెల్లం తీసుకున్నాం. మీరు స్వీట్ ఇంకా కొంచెం బాగా తినే పాటు అయితే ఇంకో పావు కప్పు అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే ఉత్త పాలతోనే చేస్తాం కదా, పాలకు కూడా బెల్లం పడుతుంది. ఎక్కువ స్వీట్ తిన్న వాళ్ళకి ఇది సరిపోతుంది. కొద్దిగా యాలకుల పొడి, బొడంబి వేయించుకుందాం. బెల్లం కరిగేంత వరకు బొడంబి వేయించుకుందాం. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా కాగిన తర్వాత వేస్తే మాడిపోతాయి. దూరగా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఇందులోనే వేసేసుకుందాం. ఉండ్రాళ్ళ పాయసం రెడీ. మళ్ళీ మనం తినేటప్పటికి గట్టిపడింది అనుకోండి, మళ్ళీ పాలు వేసుకోవచ్చు. ఇప్పుడు పావు గ్లాసు ఉండ్రాళ్లకు 1.5 గ్లాసు పాలు పోసాను. ఆ లెక్క ప్రకారం మీరు పాలు పోసుకోవచ్చు అనమాట. మళ్ళీ మళ్ళీ మధ్యలో పోసుకోవచ్చు, తక్కువైతే మనం అందాజు తెలియకపోతే మళ్ళీ పోసుకోవచ్చు అనమాట. ఇప్పుడు గ్లాసుకు 4 గ్లాసుల పాలు పోసినట్టు ఆ లెక్కన 6 గ్లాస్, మళ్ళీ నేను అర గ్లాస్ పాలు పోసినాను కదా, గ్లాసుకు 6 గ్లాసుల పాలు పడతాయి.
నెలకు ఒకసారి సంకష్ట చతుర్థి వస్తుంది కాబట్టి అప్పుడు మనము ఎప్పుడు చేసేటివి అప్పుడు మనం నైవేద్యంగా పాయసం చేసి సమర్పించవచ్చు. ఈ ప్రసాదాన్ని నలుగురికి పంచిపెట్టచ్చు. ఒకటేసారి లక్ష ఉండ్రాళ్ళ పాయసం చేయాలి అనుకుంటే అది ఎక్కువ పాయసం అవుతుంది కాబట్టి గుళ్ళో నైవేద్యానికి ఇస్తే అక్కడ ప్రసాదంగా వితరణ అవుతుంది. అంతే, రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంటాయి ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు. మనకు ఎంత వీలైతే అంత చిన్నగా చేసుకోవచ్చు, అంటే మనకు తొందరగా అవుతాయి. చూడండి ఎంత బాగుందో. చాలా ఉత్తపాలతో చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇటు ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు మనం ఈజీగా ఉండ్రాళ్ళు చేసుకోవచ్చు. మనం ఓపికని బట్టి అన్ని రోజుల ముందు చేసుకోవాలన్నమాట. చూడండి, చాలా సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా చేసి నైవేద్యంగా వినాయకుడికి పెట్టండి. ఈ పాయసాన్ని వినాయకునికి నివేదించి స్వామి అనుగ్రహాన్ని పొందండి.